అనగనగా ఒక ఊర్లో అభయ్ అనే బాలుడు ఉండేవాడు. అతను రోజు అడవిలో ఉన్న బావి నుంచి నీళ్లు తెచ్చేవాడు. రెండు కుండలలో ఒక కుండ పగిలిపోయి ఉండేది. ఇంకో కుండ మంచిగా ఉండేది. ఆ పగిలిపోయిన కుండ చాలా బాధపడేది. నేను ఈ బాబుకు ఎక్కువ నీళ్లు ఇవ్వలేకపోతున్నా. నాలో ఉన్న ఈ నీళ్లు మొత్తం కారిపోతున్నాయి అని బాధపడేది. ఒకరోజు అభయ్తో ఇలా అంటుంది ఆ కుండ. చూడు అభయ్, నేను నీకు ఎక్కువ నీళ్లు ఇవ్వలేకపోతున్నా. నాలో ఉన్న నీళ్లు అంతా నువ్వు తెచ్చే దారిలోనే పోతున్నాయి.
కావున నువ్వు ఇంకో కొత్త కుండ తెచ్చుకో అని బాధగా చెప్పింది.
అప్పుడు అభయ్ ఇలా అన్నాడు. పిచ్చి కుండ, నిన్ను నువ్వు చాలా తక్కువ అంచనా వేసుకున్నావు. ఈసారి నేను నీళ్లు తెచ్చినప్పుడు ఒకసారి నువ్వు దారిలో చూసుకుంటూ రా. అప్పుడు నీకు అర్థమవుతుంది నీ వల్ల ఎంత ఉపయోగముందో అని. ఇప్పుడే చూపిస్తా పద అని ఆ కుండను తీసుకొని ఆ అడవికి వెళ్ళాడు. వచ్చే దారిలో ఎంతో అందమైన చెట్లు పూశాయి. పువ్వులు కూడా పూశాయి. అభయ్ ఆ చెట్లను చూపెడుతూ ఆ కుండతో ఇలా అన్నాడు. చూడు, నువ్వు కార్చే నీళ్ళే ఇంత అందమైన చెట్లను ఇచ్చాయి. నీలో ఉన్న లోపాన్ని చూశావు కానీ దానివల్ల ఎంత ప్రయోజనం ఉందో చూడు అని అంటాడు అభయ్. అది చూసి కుండ చాలా సంతోషపడుతుంది. నా వల్ల ఇంత ప్రయోజనం ఉందా అని. Moral of the story: ప్రతి లోపంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మనలో లోపాలు ఉన్నా అవి కూడా ఏదో ఒక రకంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మన బలహీనతల కంటే మన ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.